మద్యం నాసిరకం నాసిరకం మద్యం రేట్లు పెంచేసిన దానివల్ల మళ్ళా వీళ్ళందరూ గంజాయి కడెక్ట్ అయ్యే పరిస్థితికి వచ్చారు డ్రగ్స్ అధ్యక్ష ఎక్కడ కాలేజీ ఉంటే ఆ కాలేజీ పరిసరాలు కూడా వెళ్ళిపోయినాయి కాలేజీ కూడా వెళ్ళిపోయినాయి అంటే ఏ విధంగా ఇది పెనిట్రేట్ అయిపోయిందంటే నేను ఎన్నికల ముందు చాలా సార్లు చెప్పాను అన్ని సమస్యలు కంట్రోల్ చేయగలుగుతాం లాంగ్ కూడా కంట్రోల్ చేస్తాం కానీ గంజాయి కలవాటు డ్రగ్స్ అలవాటు అడిక్ట్ అయిన వాళ్ళ మాత్రం మార్చాలంటే చాలా టైం పడుతుంది కొన్ని కొన్ని సార్లు మనం మార్చలేకపోతాం అని కూడా నేను చాలా సార్లు చెప్పాను ఇది యథార్థం అలాంటి సందర్భాలు కొన్ని మన రాష్ట్రంలో వచ్చాయంటే ఇది ఒక దురదృష్టం దౌర్భాగ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇంకొక దగ్గర అధ్యక్ష దీనికి అడిషనల్ గా సోషల్ మీడియా తయారైంది అంటే ఈ సోషల్ మీడియాలో కూడా నియంత్రణ అవసరం మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి భావి అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది ఒక పక్కన తెలుగు జాతి ప్రపంచంలోనే ఒక అగ్ర జాతిగా తయారవుతుంది ఆనందపడుతున్నాం ఇంగవ పక్క ఈ రాష్ట్రంలో ఉండి మన పిల్లలు సర్వనాశనం అయిపోయే పరిస్థితికి వచ్చారని బాధపడుతున్నాం ఉదాహరణకు మీరు చూస్తే అమెరికాలో అధ్యక్ష తలసరి ఆదాయం భారత్ ఉంది లక్షా ఇరవై వేల డాలర్లు అందులో ముప్పై ఐదు శాతం తెలుగు వారు ఉన్నారు ఇంకో పక్కన అధ్యక్ష ఇక్కడుండే మన తలసరి ఆదాయం మూడు వేల డాలర్లు అంటే దగ్గర దగ్గర నలభై రెట్లు ఎక్కువగా ఇక్కడ పుట్టిన వాళ్ళు అమెరికాకి వెళ్ళి అక్కడ పనిచేసి నాలెడ్జ్ ఎకానమీలో నలభై రెట్లు ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారు అమెరికాలో ఉండే అమెరికన్ తలసరి ఆదాయం అరవై వేల డాలర్లు అంటే మనలో సగం శక్తి ఉంది సామర్థ్యం ఉంది అదే సమయంలో దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది అది చూసినప్పుడు నాకు ఆనందం మళ్ళీ ఇవన్నీ చూస్తే బాధ నిన్న చూస్తే అమెరికాకు పోయిన వాళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల ముప్పై ముప్పై వేల మంది వెళ్ళారు భారతదేశం నుంచి అందులో లక్ష ఎనభై ఆరు వేల మంది అంటే ఎనభై యాభై ఆరు పర్సెంట్ తెలుగు వాళ్ళు వెళ్ళారు భారతదేశం మొత్తం అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు చదువు మీద ఒక్క సంవత్సరం ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు ఖర్చు పెట్టే డబ్బులు చూస్తే అరవై వేల కోట్ల రూపాయలు చదువు మీద ఖర్చు పెట్టి నాలెడ్జ్ ఎకానమీలో దృసిపోయే పరిస్థితికి వచ్చారు కానీ ఇక్కడికి వస్తే అధ్యక్ష ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో చూస్తే వాళ్ళ అది చూస్తే బాధ ఒకటి పైన కదా అధ్యక్ష అందరి పైన ఇదే వార్తలు రాసే పరిస్థితికి వచ్చారు